కోటిలింగేశ్వర దేవాలయం భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలోని కమ్మసంద్ర గ్రామంలో ఉంది కమ్మసంద్ర గ్రామాన్ని పూర్వం ధర్మస్థలి అని పిలిచేవారు ఆలయ ప్రధాన దైవం శివుడు ఇక్కడ నూట ఎనిమిది అడుగుల భారీ శివలింగం ముప్పై రెండు అడుగుల అతిపెద్ద బసవన్న విగ్రహం ఉంది ఈ ఆలయంలోని శివలింగం ప్రపంచంలోనే అతి పెద్ద శివలింగాలలో ఒకటి కమ్మసంద్ర గ్రామంలో మంజునాథ శర్మ అనే భక్తుడు ఉండేవాడు ఇతను ధర్మస్థలిలో శైవ బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించాడు ఇతను మంచి స్వభావాన్ని కలిగి ఉండేవాడు కాని నాస్తికుడు శివుడిని చిన్నప్పటి నుండి అవమానించేవాడు అతను ఒక కుస్తీ పాఠశాలను నడిపేవాడు అతను శివుని దైవత్వాన్ని గ్రహించి పరమశివుని గొప్ప భక్తుడు అయ్యాడు ఒకరోజు మంజునాథుడు అతని కుటుంబం శివుడిని దర్శించినప్పుడు ఆ ఆలయంలోని దీపాలు ఆరిపోయాయి దానికి కారణం మంజునాథుడు అని అందరూ తిట్టారు అప్పుడు రాష్ట్రకోట రాజవంశానికి మహారాజు అయిన అంబికేశ్వరవర్మ అక్కడికి వచ్చి ప్రతిదీపం మళ్లీ ప్రకాశించేలా చేసి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోమని అన్నాడు అప్పుడు మంజునాథుడు వ్యాస మహర్షి స్వరపరిచిన దీపం అనే భక్తిగీతాన్ని పాడగానే అవి మునుపెన్నడూ లేనంత ప్రకాశవంతంగా వెలిగాయి అతను తన జీవితకాలంలో శివుడిని కోటిసార్లు అవమానించాడని నమ్ముతారు అందువల్ల భక్త మంజునాథుడు మహారాజు అంబికేశ్వరవర్మ ఆధ్వర్యంలో అతని కుటుంబ సభ్యుల సహాయంతో తన పూర్వ పాపాలను వదిలించుకోవడానికి కోటిలింగాలను సృష్టించి వాటిని ప్రతిష్ఠించాడు అందువల్ల ఆ ఆలయానికి కోటిలింగేశ్వర అని పేరు వచ్చింది ఆలయ నిర్మాణాలను స్వయంగా స్వామి సాంబశివమూర్తి ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నాలో నిర్మించాడు ఆలయం ప్రధాన ఆకర్షణ నూట ఎనిమిది అడుగుల ముప్పై మూడు మీ పొడవు ముప్పై ఐదు అడుగుల పదకొండు మీ పొడవైన నంది విగ్రహం దాని చుట్టూ పదిహేను ఎకరాల అరవై ఒక్క వేలు మీ రెండు విస్తీర్ణంలో లక్షల చిన్న లింగాలు ఉన్నాయి నంది విగ్రహం అరవై అడుగుల పద్దెనిమిది మీ పొడవు నలభై అడుగుల పన్నెండు మీ వెడల్పు నాలుగు అడుగుల ఒకటి పాయింట్ రెండు మీ ఎత్తు ఉన్న ప్లాట్ఫారంపై ఏర్పాటు చేయబడింది ఈ ప్రాంగణంలో వివిధ దేవతల కోసం పదకొండు చిన్న ఆలయాలు నిర్మించబడ్డాయి లింగానికి దగ్గరలో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయబడింది దీనిని భక్తులు అభిషేకం చేయడానికి ఉపయోగిస్తారు విగ్రహాల ఎత్తు ఒకటి అడుగు సున్నా పాయింట్ మూడు సున్నా మీ మూడు అడుగుల సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి మీ మధ్య ఉంటుంది ఇక్కడ హౌస్ కళ్యాణ మండపం ధ్యానం చేసుకోవడానికి హాలు బృందావనం ఆలయానికి అనుబంధంగా ఒక ప్రదర్శన కేంద్రం ఉన్నాయి ఆసియాలో అతిపెద్ద ఎత్తైన లింగం ఉన్నందున ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది దాదాపు లక్షల లింగాలు ఉన్నాయని ప్రజలు విశ్వసిస్తారు అయితే వాటి సంఖ్య ఆరు ఐదు లక్షలు అనగా ఒకటి చదరపు మీటర్ల భూమిలో పది లింగాలు అరవై ఒక్క వేలు చదరపు మీటర్ల భూమి సుమారు ఆరు పాయింట్ ఒకటి లక్షల లింగాలను కలిగి ఉంటుంది ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే శివుడు బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు వినాయకుడు అయ్యప్ప ఆంజనేయుడు కన్యకాపరమేశ్వరి పార్వతి లక్ష్మీ నవగ్రహ సత్యనారాయణ స్వామి సుబ్రహ్మణ్య వెంకటేశ్వర పంచముఖి ఆంజనేయ సంతోషమాత మంజునాథేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి గుడిలో వినాయకుడి గుడి ముందు భారీ బిల్వపత్ర వృక్షం నాగలింగ వృక్షాలు ఉన్నాయి మూడు ఆలయంలో పూజించే పవిత్రమైన దారాన్ని తీసుకుని ఈ చెట్లకు కడితే కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం ఇక్కడికి రోజు వందల సంఖ్యలో భక్తులు వస్తుంటారు ఆలయాల్లో నిత్యసేవ అన్నదానం పేదలకు వస్త్రదానం జరుగుతాయి ప్రతి సంవత్సరం మాసంలో దసరా సందర్భంగా ఇక్కడ రథోత్సవం జాతర జరుగుతుంది స్థల పురాణం ప్రకారం దేవతల రాజు ఇంద్రుడు ఒకసారి గౌతమ మహర్షిని శపించాడు ఋషి ఆ శాపం నుండి విముక్తి పొందాలని అతను ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పది లక్షల నదుల నీటితో శివలింగాన్ని అభిషేకించాడు నేటికీ ఆలయ ప్రాంగణంలో ఆ శివలింగం దర్శనమిస్తుంది